నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అంధకారంలో కొత్తపేట గ్రామపంచాయతీ పంచాయతీ ఎదురుగా ఉన్న మెయిన్ రోడ్లో వెలగని వీధి దీపాలు, ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లే రోగులు వారి బంధువులకు తప్పని ఇబ్బందులు. పంచాయతీ అధికారులకు తమ సొంత లాభమే తప్ప ప్రజలు సమస్యలు పట్టించుకోవడం లేదని స్థానికులు ఆరోపణలు. ఏళ్ల తరబడి పంచాయతీలో పనిచేస్తున్న సిబ్బందిని వెంటనే బదిలీ చేయాలని గ్రామస్తులు డిమాండ్. పంచాయతీ అధికారులకు కాసులు ఇస్తే సరి, అడ్డగోలుగా అనుమతులు, టైంకి రాని పంచాయతీ అధికారులపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్.